ఎమ్మెల్యేగా గెలిచిన తనను పక్కన పెట్టించి సత్యవేడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ వేసుకోవాలని కొందరు నీచానికి దిగజారుతున్నారని ఎమ్మెల్యే Koneti Adimulam భావోద్వేగానికి గురయ్యారు. పిచ్చాటూరులో ఆదిమూలం అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం జరిగింది. గతంలో వైసీపీలో ఉన్న తనకు ఓ పెత్తందారి ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేశారని, అదే పార్టీలో ఎంపీ టికెట్ ఇచ్చినా కాదని తృణప్రాయంగా బయటకు వచ్చేశారన్నారు. కొందరు నాపై కుట్ర పన్ని మహిళలతో తనకు తన కుమారునికి అక్రమ సంబంధాలు అంటగట్టి అసత్య ప్రచారాలు తెరలేపారని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి కారణమైన వారిపై చట్టపరం చట్ట ప్రకారం తప్పక చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
మొన్న ఈరోజు మేము అందరూ పిలవడానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ చర్య తీసుకుని సిద్ధంగా ఉన్నాను. మీకు అందరూ కూడా మనం చేసుకుంటున్నాను. నేను ఎక్కడ కూడా తప్పు చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. ఒక క్రమశిక్షణగా కార్యకర్తగా చంద్రబాబు నాయుడు ఏం చెప్పినా దాన్ని ససిద్ధంగా ఉన్నాను నడుచుకోవడానికి. కానీ సాక్షి పేపర్లలో సాక్షి పేపర్లలో ఇలా రాస్తారండి. ఇది సాక్షి పేపర్లలో సాక్షి ఇలా రాసి పంపిస్తారు. అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇలా కలవకపోతే ఇలా రాస్తారండి. ఇంత దుర్మార్గమని నేను ఫ్యాక్టరీలో డబ్బులు తీసుకున్నాండి, తమిళనాడు సార్ రాశారు, ఎవడేమో వాళ్ళే చెప్పని చెప్పండి, అడగండి పర్లేదు. అలాగనే నేను కానీ మా అబ్బాయి కానీ జడ్పీటీసీ మెంబర్ ఉన్నాడు, మా మండలం తప్ప ఇంకెక్కడ తిరగలేదు. మీరే చూస్తుంటారు, ఏడు మండలాలు ఎక్కడ నేను తిప్పిస్తున్నానా ఒకసారి చూడండి. వాడు ఒక జడ్పీటీసీ మెంబర్ ఉండి ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి ఫైనాన్షియల్ మెంబర్గా ఉన్నప్పుడు కూడా అప్పుడు ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడు కానీ టీడీపీ ఉన్నప్పుడు కూడా ఎక్కడైనా వాడిని తీసుకుని వెంబడి వస్తున్నానా? ఆ మండలం వరకు పరిమితి అయినాడు, అక్కడి వరకే జడ్పీటీసీ మెంబర్ కాబట్టి అక్కడ పోతున్నాడు. ఈ విధంగా పెట్టి ఆ టీవీలో ఇలా ఇలా రాసి ఇలా పెట్టి మళ్ళా ఆ న్యూస్ నైన్టీ నైన్లో ఇలా పెట్టి ఇలా ఇలా చిత్రీకరించి ఇలా పెట్టి మానసికంగా చేస్తారండి. దీనిపైన మీకు మనం సమయం మనం చేసుకుంటున్నాము. దీన్ని ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఇంతవరకు నేను ఏమనుకోలేదు, ఒక పైన కేసు ఒక ఎన్నో కట్టేది లేదు. వాళ్ళపైన అందరిపైన కూడా నేను డిఫర్మేషన్ కేసు వేయాలని న్యాయపరంగా ధర్మపరంగా నాకు జరిగిన పరంగా ఇంకెవరికి కూడా జరగకూడదు. ఒకే నిరామాది ఒక దళిత శాసనసభ్యుడిని ఎట్లా జరుగుతుందండి? నూట డెబ్బై నియోజకవర్గం ఉంది, ఇలాగ ఎక్కడైనా చేయగలుగుతారా? పోనీ నేనేమైనా తప్పు చేస్తుంటే చెప్పండి. ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మీకు నమస్కారం చేసి చెప్తున్నాను. నేను పద్నాలుగు సంవత్సరాలు ఈ నియోజకవర్గం ఉన్నాను. ఎక్కడైనా కూడా గ్రామంలో మట్టి ఇసుక చెప్పని చెప్పండి, ముఖ్యమంత్రి గారు తెలియజేయమని చెప్పండి, తప్పులేదు. నేను ఎక్కడైనా దోపిడీ చేసినా చెప్పని చెప్పండి, తప్పులేదు.